నమస్తే అందరికీ, welcome to my channel. ఈ వ్లాగ్ అయితే ఏడు శనివారాల వ్రతం లాస్ట్ వారం అండి. వడ్డీ వారం అంటే 8వ వారము. 8వ వారము తులసి మాల అయితే నేనే కడుతున్నాను. ఫస్ట్ వారం ఇలా కట్టి వేశాను. మళ్ళీ లాస్ట్ వారం కూడా ఇలానే నా చేతులతోని స్వామివారికి మంచిగా మాల కట్టి వేశానండి. మిగతా వారాలలో ఒక 5వ వారం తులసి మాల తీసుకొచ్చాము. మిగతా వారాలలో మాత్రం ఓన్లీ ఒక తులసి దళాలు అయితే సమర్పించాను స్వామికి. అసలైతే నాకు ఈ మాల అనేది కట్టరాదు, కానీ ఏదో ట్రై చేస్తున్న స్వామి కోసం. మాల అనేది అయిపోయిన తర్వాత స్వామికి కావాల్సిన నైవేద్యాలు అయితే చలిమిడి ఇలా ప్రిపేర్ చేశానండి. బియ్యపు పిండిలో ఆవు నెయ్యి, బెల్లం, కొంచెం వాటర్ వేసి మంచిగా మెత్తగా ఇట్లా మిక్సీ పట్టాను. కొంచెం ఇలాచి, స్వామికి అయితే ఎంతో ఇష్టం కదండి. మళ్ళీ నువ్వుల లడ్డూలు, బెల్లం నువ్వులు మిక్సీ పట్టి ఇలా నువ్వుల లడ్డూలు అయితే ప్రతి వారం అయితే స్వామికి సమర్పించాను నేనైతే. స్వామికి అయితే ఇవి ఎంతో ఇష్టం కదండి. ఫస్ట్ అయితే కొంచెం ఈ నువ్వులు బెల్లం కలిపిన దాన్ని శనీశ్వరుడిలాగా కొంచెం చిన్నపాటి శనీశ్వరుడిలాగా చేసుకొని పక్కకు పెట్టుకుంటాను. ఎందుకంటే మన పూజలో స్వామిని కూర్చోబెడతానండి నేనైతే, శనీశ్వర స్వామిని కూడా. ఎందుకంటే మన కథలో ఉంటుంది కదండి, శనీశ్వరుని స్వామి పూజ చేసిన తర్వాతనే వెంకటేశ్వర స్వామి పూజ చేయాలని. అందుకని నేను ఫస్ట్ వారం నుంచి ఈ నువ్వుల లడ్డూలు తయారు చేసేటప్పుడు శనీశ్వర స్వామిని చేసుకుని పక్కకు పెట్టిన తర్వాతనే మిగతా లడ్డూలు అనేది నేను వెంకటేశ్వర స్వామికి అనేది చేసి పక్కకు పెడతాను. లడ్డూలు అయితే ప్రతి వారం చాలా బాగా వస్తాయండి. చూడండి ఎంత బాగా వస్తుందో. కొంచెం నువ్వులు గోరువెచ్చగా ఇట్లా వేయించి బెల్లముని నువ్వులు కలిపి గ్రైండ్ చేసేస్తే ఇట్లా మామూలుగా మనకు ముద్ద వచ్చేటట్టు చేస్తే సరిపోతుంది. బాగా మెత్తగా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి మనకి ఎట్లా ముద్దకు వస్తుందో. ఇట్లాంటి స్వామికి అయితే మనం 7 సమర్పిస్తాం కదండి. సింపుల్గా ప్రాసెస్ అనేది అయిపోతుంది ఈ నువ్వుల లడ్డు అయితే. చూడండి ఎంత బాగా వచ్చింది. ఇట్లాగే 7 నువ్వుల లడ్డూలు అయితే నేను చేసి పక్కకు పెట్టుకున్నాను స్వామి కోసం. ప్రతి వారం నేను ఇలానే చేశాను. ఇది 8వ వారం కూడా స్వామి కోసం నువ్వుల లడ్డూలు అయితే చేసి పక్కకు పెట్టుకున్నాను. మంచిగా వచ్చాయండి ఈరోజు అయితే. చూడండి ఎంత బాగా వచ్చాయో. తర్వాత పొద్దున్నే పూజ అనేది ఇలా అయిపోయింది. కడపలన్నీ ఇలా కడిగి ప్రతి వారము, ప్రతి శుక్రవారం సోమవారం అయితే మనం ఇలాగే మంచిగా పూజ చేసుకుంటాం కదండి.
ఇంకా ఏమైనా వ్రతాలు ఉన్నప్పుడైతే కొంచెం ఎక్కువగా చేస్తాం కదండి. పొద్దున్నే పూజ అయితే అయిపోయింది నాది. నేను అసలు పూజ దీపం ఉన్నప్పుడు నేను అసలుకి వీడియో తీయలేదు. ఇదైతే 11 o'clock తీసిన వీడియో అండి. ఇదైతే మా చెట్టు, శంఖం పూల చెట్టు. దీనికైతే రోజు ఒక 20 ఫ్లవర్స్ అయితే వస్తాయండి. తర్వాత నేనైతే బియ్యపు పిండితోని పిండి ప్రమిదలు అయితే చేస్తున్నాను స్వామికి. వెంకటేశ్వర స్వామికి చలిమిడి ప్రమిదలంటే చాలా ఇష్టం కదండి.
ఒక్క నిమిషం బంద్ చేయి.
కొంచెం బియ్యపు పిండిలో కొంచెం బెల్లం, ఆవు నెయ్యి వేసి కలుపుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మనము ఇట్లా మెత్తగా కలుపుకోవాలండి. పిండి అనేది చూడండి బాగా మెత్తగా రావద్దు, బాగా గట్టిగా రావద్దు. చూడండి నేనిప్పుడు మంచిగా కలిపి చూపిస్తాను. ఫస్ట్ కొంచెమే బెల్లం వేయాలి. బాగా ఎక్కువ బెల్లం వేసినా కూడా మనకు ముద్దలాగా సరిగా రాదు. కొంచెం బెల్లం, కొంచెం ఆవు నెయ్యి వేసుకొని ఫస్ట్ చక్కగా మంచిగా కలుపుకోండి. మంచిగా పిండి మొత్తానికి ఆ బెల్లముని ఆవు నెయ్యి మంచిగా పట్టించండి. చూడండి బెల్లం అనేది కొంచెం గట్టిగా ముద్దలు ముద్దల్లాగా దాన్ని మెత్తగా ఇట్లా చేసి ఆ పిండికి మొత్తం ఇట్లా పట్టించండి. చూడండి ఎలా కలుపుతున్నానో అట్లా కలుపుకోవాలి.
ఒక్క నిమిషం బంద్ చేయి.
తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మనం ముద్దలాగా చేసుకోవాలి. చూడండి బాగా ఎక్కువ వాటర్ అనేది పోయొద్దు.
ఒకసారి బంద్ చేయి.
బాగా ఎక్కువ వాటర్ పోస్తే మనకు పిండి ప్రమిదలు సరిగా రావండి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఇట్లా కలుపుకోవాలి. మెత్తగా ఇట్లా చేసుకోవాలి. చూడండి చేతులతోనే మంచిగా ఇట్లా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా కలుపుతున్నానో. మీరు కూడా అలాగే ఖచ్చితంగా మంచిగా చేసుకోండి, మంచిగా వస్తాయి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలపాలి. మనం ఒక్కసారి వాటర్ వేయొద్దు. వాటర్ వేస్తే మనకు పిండి ప్రమిదలు అనేవి సరిగ్గా రావు.
ఒకసారి బంద్ చేయి.
చూడండి కొన్ని కొన్ని వాటర్ పోసి కలిపితే ఎంత బాగా వస్తుందో చూడండి. ఆ విధంగా మనము పిండి అనేది కలుపుకొని పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. బాగా మెత్తగా కాదు, బాగా గట్టిగా కాదు. ఇట్లయితే మనకు దీపాంతలు అనేది నేను చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం ఇవి కొంచెం కొంచెం తీసుకొని 7 ప్రమిదలు అయితే చేసి పక్కకు పెట్టుకోవాలి.
బంద్ చేయి. అరే వీడియో.
ఫస్ట్ అయితే కొంచెం పిండి తీసుకోండి, దాన్ని ముద్దలాగా చేయండి. మంచిగా రౌండ్ షేప్, రౌండ్ బాల్ లాగా చేసి పెట్టుకోండి. చూడండి మనకు పిండి ప్రమిద అనేది చక్కగా రావాలంటే ఈ టిప్ని ఖచ్చితంగా యూస్ చేయండి. ఫస్ట్ చూడండి రౌండ్ బాల్ లాగా చేసుకోండి. రౌండ్ బాల్ లాగా చేసిన తర్వాత దానిలో మిడిల్ ఫింగర్తోని మధ్యలో ఇట్లా ప్రెస్ చేయండి. తర్వాత చుట్టూ మన దీపాంతన అనేది ఎలా చేస్తామో అలా చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో.
సింపుల్ ప్రాసెస్ అండి. సింపుల్ అంటే సింపుల్ ప్రాసెస్. చాలా అంటే చాలా చక్కగా ఉంటాయి. మనకు పూజ అనేది అయిపోయేంత వరకు కొంచెం కూడా ఆయిల్ అనేది అస్సలకి లీక్ కాదండి. తర్వాత మధ్యలో కొంచెం పిండి ఇట్లా పలిగినట్టయితే చేయితోని కొంచెం వాటర్ ఇట్లా అద్దుకొని ఇట్లా అనండి మధ్యలో.
ఇట్లా పైకి పట్టు, పైకి పట్టు.
చూడండి ఎంత చక్కగా వచ్చాయో. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనకు పిండి ప్రమిదలు అసలుకి ఫస్ట్ రోజైతే నేను కొంచెం నాకు లేట్ అయింది.
బంద్ చేయి, బంద్ చేయి. తర్వాత నేను
తర్వాత చేయడం అనేది అలవాటు అయిపోయింది. చూడండి, ఒక 10 మినిట్స్లో 7 పిండి ప్రమిదలు అయితే చేసేసాను. తర్వాత వీటికైతే నామాలు అయితే చక్కగా పెట్టుకున్నాను.
కనబడుతుందా?
చూడండి నామం అనేది ఎలా పెట్టానో. పిండి ప్రమిదలు చేసేటప్పుడు ఎంత సంతోషం అనిపిస్తుందో, తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి నామాలు పెడుతుంటే ఆ దీపాంతలకి కూడా ఎంత సంతోషం అనిపిస్తుందండి.
అవి తీయి.
చాలా అంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఆ నామం పెడుతున్నప్పుడు ఏదో తెలియని ఒక పాజిటివ్ వైబ్రేషన్, తెలియని సంతోషం. నిజంగా అంటే నిజంగా స్వామి ఎన్ని జన్మల మన పుణ్యమో, ఎన్ని జన్మల బాకీ ఉందో ఆ స్వామికి సేవ చేయడానికి. నిజంగా నేను అసలు ఊహించలేదు ఈ ఏడు శనివారం వ్రతం అనేది నేను చేస్తానని. మళ్ళీ ఎట్లా అంటే నేను సెప్టెంబర్ 19 తారీఖు 20 తారీఖు స్టార్ట్ చేశానండి. ఈ వ్లాగ్ అనేది నవంబర్ 20, దాదాపుగా 3 మంత్స్ అనుకోండి. 3 మంత్స్లో స్వామికి 8 వారాలైతే సంపూర్ణంగా పూర్తయిపోయినాయండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు దేవుడు ఏమి ఇచ్చిండో ఇయ్యలేదో అది తర్వాత. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అసలు కంప్లీట్ చేస్తానో లేనో అనుకున్నాను. కానీ ఆ స్వామి అయితే మంచిగా కరుణించాడు. చూడండి నామాలు అయితే ఎంత చక్కగా వస్తున్నాయో. ఆ స్వామికి ఎంత మనం భక్తి శ్రద్ధలు చేస్తే అంత మంచిగా మనకు పూజ అనేది చక్కగా జరుగుతుందండి.
బంద్ చేసి ఒకసారి.
చూడండి ఎంత మంచిగా వచ్చాయో.
ఇక్కడ పెడతాను చూపి.
నాకైతే ఈ నామాలు పెట్టడం అంటే చాలా ఇష్టం అండి. ఈ పిండి ప్రమిదలు చేయడం, ఇట్లా నామాలు పెట్టడం అంటే చాలా ఇష్టం.
బంద్ చేయి.
మనకైతే నామాలు అయితే పెట్టేశాను అన్నిటికీ. పిండి ప్రమిదలు అయితే తయారైపోయినాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో నామాలు ప్రతి దానికి. ఇట్లాగే 8 వారాలు ఇలాగే వచ్చాయండి. చాలా అంటే చాలా చక్కగా వచ్చాయి. చూడండి పిండి ప్రమిదలు అయితే మనము రెడీగా ఉంచుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇక ఇందులో మనము ఆవు నెయ్యితో నెయ్యి కావచ్చు, లేకుంటే నువ్వుల నూనెతోనైనా 7 వత్తులు వేసి అయితే మనం దీపాలు అయితే వెలిగించుకుంటాం కదండి. నేనైతే 7 వారాలు నువ్వుల నూనె వేసాను. తర్వాత మిగతా దీపాంతలు అయితే ఇలా చక్కగా రెడీ చేసుకొని పెట్టుకున్నాను. మనము పిండి ప్రమిదలలో 7 వత్తులు అయితే వేస్తాం కదండి. 7 వత్తులు ఇట్లా ముందే తయారు చేసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను.
ఎందుకంటే మనకు లెక్క అనేది కరెక్ట్గా చేయాలి కదండి. ఏది చేసినా ఏడేడు వత్తులు అయితే నేనైతే ఇట్లా లెక్క పెట్టుకొని చేసి పక్కకు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనము టైంకి ఇట్లా చేయడం అంటే మనకు సెట్ కాదు. ఆ పూజ టైంలో మనకు టెన్షన్ అనేది ఉంటుంది కాబట్టి ముందే ఇట్లా 7 వత్తులు ప్రతి దీపాంతలో 7 వత్తులు ఇట్లా తయారు చేసుకొని పక్కకు పెట్టేసుకుంటే డైరెక్ట్ మనకు పూజ టైంలో మనం ఇట్లా రెడీగా పెట్టేసుకుంటే మనకు టెన్షన్ అనేది అస్సలు ఉండదండి. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. మళ్ళీ ఫస్ట్ ఫస్ట్ మనము ముందు చివర వత్తి ముందు కొంచెం సన్నగా ఉంటే వత్తి అనేది వత్తి ముందు సన్నంగా ఉంటే దీపం అనేది చిన్నగా చక్కగా వెలుగుతుందండి. వత్తి కొంచెం లావుగా ఉంటే ఆయిల్ అనేది తొందరగా పీల్చుకుంటుంది, మనకు పూజ అయ్యేంత వరకు ఉండదు. వత్తి కొంచెం సన్నంగా ఉంటే దీపం చిన్నగా పూజ అయ్యేంత వరకు, అంటే మనం కొంచెం ఆయిల్ ఎట్లాగో వేస్తామో అని మంచిగా వెలుగుతుందండి. తర్వాత స్వామి కోసం నేనైతే పానకం అయితే రెడీ చేసుకుని పని దానికి కావాల్సినంత బెల్లం అయితే వేసుకున్నాను. చూడండి, కావాల్సినంత బెల్లం వేసుకున్నాను. నేనైతే చిన్న గ్లాస్ వాటరే తీసుకున్నానండి, ఎందుకంటే చాలు. తర్వాత దానికి కావాల్సినంత బెల్లం తురుము అయితే ఇట్లా కట్ చేసుకొని మంచిగా తురుములా చేసుకొని వేసుకొని కలుపుకుంటే బెల్లం అనేది చక్కగా కరిగిపోతుంది. చూడండి, బెల్లం అనేది చక్కగా కరిగిపోయింది. తర్వాత ఇందులో నేనైతే ఫస్ట్ వారంలోనే రెడీ చేసుకొని పెట్టుకున్నానండి శొంఠి, ఇలాచి, మిరియాలు. ఇదైతే నెక్స్ట్ వారంలోనే రెడీ చేసుకొని పెట్టుకున్నాను. నాకైతే 8 వారాలు కరెక్ట్గా సరిపోయాయండి. ఇలా ఒక్కసారి మనము ఇట్లా గ్రైండ్ చేసుకొని పెట్టుకుంటే 8 వారాలు మంచిగా కరెక్ట్గా సరిపోతాయండి. తర్వాత ఒక తులసి దళం లేకుంటే తులసి ఆకు వేస్తే ఆ స్వామికి నివేదన చేయొచ్చు. పానకం అయితే మనకు రెడీ అయిపోయింది. నువ్వులు అయిపోయాయి. తర్వాత పానకం అనేది రెడీ అయిపోయింది. తర్వాత నేనైతే వడపప్పు అయితే పప్పు నానబెట్టుకొని పక్కకు పెట్టుకున్నాను. మనకు ముందే చలిమిడి అనేది తయారు చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడైతే వంట అనేది స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, ఎన్ని పనులున్నా వంట అయితే తప్పకుండా చేయాలి కదండి. నేనైతే స్వామి కోసం లాస్ట్ వారం కాబట్టి పులిహోర అయితే చేస్తానని అనుకున్నాను. ఫస్ట్ వారం అయితే చేయలేదు, 8 వారం చేస్తానని అనుకున్నాను. ముందైతే మనం చింతపండు అయితే నేను నానబెట్టుకొని పక్కకు పెట్టుకున్నాను. తర్వాత సొరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. మార్నింగ్ అయితే పిల్లల కోసం ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. మార్నింగ్ పిల్లలైతే తిన్నారు. ఎన్ని పనులున్నా పిల్లలకైతే కడుపు నిండా పెట్టాలి కదండి. తర్వాత సొరకాయ కర్రీ అయితే నేను రెడీ చేసుకుని పక్కకు పెట్టుకున్నాను. తర్వాత పులిహోర అయితే రెడీ అవుతుంది. చూడండి, పులిహోరకు కావాల్సినవి అన్నీ రెడీ అయినాయి. నాకు పోపు అనేది నేనైతే ఇట్లా వేసుకున్నాను. చూడండి, స్వామి కోసం నేనైతే స్వామికి ఎంతో ఇష్టమైన పులిహోర అయితే నేను లాస్ట్ వారం అయితే సమర్పించానండి. నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తాను. ముందు పులుసు అనేది ఇట్లా కొంచెం ఉడికించుకున్న తర్వాత పోపు అనేది వేస్తాను. తర్వాత అన్నంకైతే ఇలా పట్టించాను. పులిహోర అయితే మనకు స్వామికి నైవేద్యం అయితే పులిహోర రెడీ అయిపోయింది. బాగా ఎక్కువ కలపలేదు, ఎందుకంటే పిల్లలకి స్వామికి నివేదన చేసిన తర్వాత పిల్లలు అనేది తింటారు కదండి. బాగా పులుపు ఉండే వాళ్ళకి కొంచెం దగ్గొస్తుంది చలికాలం కాబట్టి మామూలుగా కలిపి పక్కకు పెట్టేశాను. తర్వాత స్వామి కోసం దొడ్డు రవ్వతోనే మనం సిర చేస్తాం కదండి, నేనైతే సిర అనేది చేశాను. తర్వాత వడపప్పు అయితే రెడీ అయిపోయింది స్వామి కోసం. చూడండి, నైవేద్యాలు అయితే అన్నీ పూర్తి అయిపోయాయి. తర్వాత స్వామికి పీఠం అనేది తయారు చేస్తున్నాను ఈవినింగ్ టైంలో అండి. 5:30 అవుతుంది. స్వామికి స్వామి పాటలు అయితే చక్కగా పెట్టాను. ఆ స్వామిని చూస్తే ఎంత సంతోషం అనిపిస్తుంది కదండి. చూడండి, స్వామి పీఠం అయితే చక్కగా రెడీ అయిపోయింది. పూజ అయితే స్టార్ట్ చేశాను కరెక్ట్ 6 o'clockకి. 8 అయితే నేనైతే సాయంత్రం చేసుకున్నానండి. ఏకాదశి, 2 ఏకాదశులు పడ్డాయండి. 5వ వారం, 7వ వారం. ఏకాదశి రోజైతే నేను సాయంత్రం చేసుకున్నాను స్వామికి పూజ. లాస్ట్ వారం 8వ వారం కూడా ఇవన్నీ చేసేసరికి నాకైతే ఈవినింగ్ అయిపోయింది. ఒక్కదాన్నే కదండి, అన్నీ చేసుకోవడానికి ఒక్కదాన్నే కాబట్టి నాకైతే ఇవన్నీ చేసేసరికి ఈవినింగ్ అయిపోయింది. నేనైతే స్వామికి చక్కగా 8వ వారం మంచిగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. స్వామి కోసం లడ్డూలు అయితే సమర్పించానండి. సిరా, పులిహోర, స్వామికి ఎంతో ఇష్టమైన లడ్డూలు సమర్పించానండి. ఇంకా స్వామికి కావాల్సిన నైవేద్యాలన్నీ పొద్దున్న చేసుకుంటున్నాను కదండి, మధ్యాహ్నమే. పూజ అయితే సంపూర్ణంగా పూర్తి అయిపోయింది. 8వ వారం వడ్డీ వారం. ఆ స్వామికి ఏ జన్మల పుణ్యమో, నాకు ఏ జన్మలో నాకు బాకీ ఉన్నదో ఆ స్వామికి నేను ఊహించలేదు ఏడు శనివారం వ్రతం అనేది చేస్తానని. తర్వాత ఇట్లాగా ఫోటో అయితే ఇట్లా దిగాను. లాస్ట్ వారం కదండి, గుర్తుండిపోతుందని స్వామికి ఎంతో ఇష్టమైన ఎల్లో కలర్ శారీ అయితే కట్టుకున్నాను.
చక్కగా మా పిల్లలైతే మంచిగా దండం పెట్టుకున్నారు స్వామికి. లాస్ట్ వారం ఫస్ట్ నుంచి లాస్ట్ వారం ఇలాగే చేసుకున్నారండి. తర్వాత పిల్లలు చక్కగా దండం పెట్టుకొని మంచిగా పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. ఓం నమో వెంకటేశాయ.